భీమవరం పురపాలక సంఘంలో 23, 25, 29 వార్డుల్లో రోడ్లు, డ్రైన్లు శాంక్షన్ అయినాయి. ఏ రోడ్డు వేసినా కూడా అది స్వయంగా చూసి వేయించాలి, నా కంటితో చూడాలని ఆలోచన చేసి నేనే స్వయంగా రావటం జరిగింది. కమిషనర్ గారిని తీసుకుని స్వయంగా వచ్చి 29వ వార్డులో గాంధీనగర్ ఏరియాలో 5 రోడ్లు, 5 రోడ్లు కూడా అవి చిన్న చిన్న రోడ్లు, వెడల్పు లేవు. అయినా కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని ఆలోచన చేసి ఆ 5 రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశాం. 5 రోడ్లకి
పండు
8,60,000 ఒక రోడ్డు, 28 లక్షలు ఒక రోడ్డు, 13,30,000 ఒక రోడ్డు, 24,70,000 ఒక రోడ్డు శాంక్షన్ చేశాం. అలాగే రామలక్ష్మీ నగర్, ఇది మన భీమవరం పట్టణాల్లో కాలనీల్లో ఇది ఒక మంచి కాలనీ. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉండగా ఈ కాలనీలో అన్ని వీధులు కూడా సిమెంట్ రోడ్లు వేయించాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రైన్స్ లేవు. చిన్న వర్షం వచ్చినా కూడా రోడ్లు మునిగిపోయే పరిస్థితి. దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి 1,38,00,000తోటి 880 మీటర్లు పెద్ద డ్రైన్లు, 2400 మీటర్లు చిన్న డ్రైన్లు వేసి ఈ కాలనీ మొత్తాన్ని డ్రైనేజీ సమస్య లేకుండా శాశ్వత పరిష్కారంగా 1,38,00,000 శాంక్షన్ చేసాం. ఈ పని వెంటనే మొదలు పెడతాం జరుగుతుంది.
సార్ చేతులు పెట్టకండి సార్.
మీరు ఈ కాలనీ వాసులు మీరు చేయవలసింది ఏమిటంటే, ఇక్కడికి వచ్చిన కాంట్రాక్టర్కి మీరు సహకరించి, మీరు కొన్ని మెట్లు అవి కూడా బయటకు వచ్చి ఉంటాయి, వాటిని కూడా మీరు ఎవరు అబ్జెక్ట్ చేయకుండా సపోర్ట్ చేసి చక్కని డ్రైన్లు వచ్చేటట్టుగా మీరు కూడా సహకరించినట్లయితే అలైన్మెంట్ మారకోకుండా చక్కని డ్రైన్స్ వచ్చే అవకాశం ఉంది.
పండు.
దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే 23, 25 వార్డులో బ్యాంక్ కాలనీ వెనక వీధి అది డ్రైన్ ఆనుకున్నది, అది సీసీ రోడ్డు కాకుండా బీటీ రోడ్డు 40 లక్షలతోటి శాంక్షన్ చేశాం. ఈరోజు 2,50,00,000 రూపాయలతోటి భీమవరం పట్టణంలో ఇంపార్టెంట్ రోడ్లన్నీ కూడా ఇంతవరకు చరిత్రలో ఎమ్మెల్యే స్వయంగా వచ్చి చూసి రోడ్లు వేయాలని చేసిన మొట్టమొదటి ఎమ్మెల్యేని నేను. అది టెండర్ పిలిచేశారు, వాళ్ళే వేసేస్తారనేది కాకుండా నేను స్వయంగా నా కంటితో చూసి ఈ రోడ్డు అవసరమా అవసరం లేదా అనేది పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోడ్లన్నీ కూడా వేసి భీమవరం పట్టణాన్ని చక్కని పట్టణంగా, పరిశుభ్రమైన పట్టణంగా, పచ్చని పట్టణంగా తయారు చేయడానికి నేను శాసనసభ్యుడిగా ఉండగా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, చేతులు పెట్టకండి సార్.